Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మకర రాశి జాతకులకు ఎవ్వరు నమ్మినా నమ్మకపోయినా వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయే అద్భుతమైన మార్పులు ఇవే. అయితే వీరికి రేపటి నుండి కూడా ఈ రాశి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఒక స్త్రీ కారణం వల్ల వీరి జీవితం ఎలా మారబోతూ ఉంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేది లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే. ఈ రాశి జాతకులకు వీరి జీవితంలో గ్రహాల ప్రభావం వలన కీలకమైన మార్పులు ఎదుర్కోవడం వలన వీరికి అద్భుతమైన యోగాలు పట్టబోతూ ఉన్నాయి. మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది మారబోతూ ఉంది. ఎప్పటి నుండో మీరు మీ జీవితం ఎలా ఉండాలి అని అయితే మీరు కలలు కన్నారో అటువంటి మార్పులు అయితే మీకు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి ఈ సమయంలో. ఇక ఈ రాశి వారికి తమ యొక్క కుటుంబ పరంగా చూసినట్లయితే కుటుంబ విషయంలో ఎటువంటి మిశ్రమ ఫలితాలు ఎక్కడా కూడా కనిపించడం లేదు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతారు. గతంలో మీ కుటుంబంలో ఉన్న విభేదాలు ఈ సమయంలో పూర్తిగా దూరమైపోతాయి. అలాగే వారితో మీకు ఏమైనా గొడవలు, మనస్పర్ధాలు ఉన్నట్లయితే అవి అన్నీ కూడా మీకు పూర్తిగా మీరు దూరం చేసుకోగలుగుతారు. ఇక మీరు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా ఆ పనులలో మీ కుటుంబ సభ్యుల ప్రోత్సాహం మీకు చక్కగా లభిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా వారు కూడా మీ వెన్నంటే ఉండి మీకు సపోర్ట్ని ఇస్తారు. ఇక ప్రతి విషయంలో కూడా మీ కుటుంబ సభ్యులు మీకు సహాయం చేయాలి అనే ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యుల నుంచి సహాయాన్ని పొందుతారు. ఇక మీ యొక్క కెరియర్ పరంగా చూసినట్లయితే రేపటి నుండి కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీ కెరియర్ విషయంలో చిన్న చిన్న కష్టాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు అనేవి కనబడుతున్నాయి. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు కోరుకునే విధంగానే మీ ఉద్యోగ జీవితం మారుతుంది. కాకపోతే మీ కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న విభేదాలు లాంటివి కనిపిస్తూ ఉన్నాయి.
దీని కారణం చేత మీరు పనిచేసే చోట కొంచెం మీరు ఒత్తిడికి గురి అవుతారు. ఇక మీకు ఏదైనా పని చేయాలి అని అనుకున్నప్పుడు మీ తోటి సహ ఉద్యోగులు మీకు మంచి చేయాలి అనే ఉద్దేశంతో మీకు సహాయం చేయాలి అని వారు అనుకున్నప్పటికీ కూడా అది మీకు నచ్చక దాన్ని మీరు రాంగ్ వేలో తీసుకొని వారితో అప్పుడప్పుడు గొడవ పడుతూ ఉంటారు. దీని కారణం వలన మీరు మిశ్రమ ఫలితాలు అనేవి ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు కూడా మీ సహ ఉద్యోగులను అర్థం చేసుకోవడానికే ప్రయత్నం చేయండి. వెనక ముందు ఆలోచించక తొందరపాటుతో మీరు వారితో గొడవ పడటం మంచిది కాదు. ప్రక్కన ఉండే వాళ్ళు మనకు మంచి చెబుతున్నారా లేక వారు మనలను మోసం చేస్తున్నారా, ఇలా మొత్తం మీరు వారి గురించి తెలుసుకున్న తర్వాతనే మీరు స్పందించండి. లేదంటే ఉద్యోగపరంగా మీకు చాలా చాలా స్ట్రెస్కి గురి కావాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఈ విషయంలో మీకు కొంచెం మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాలలో చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మీ పై అధికారులతోని ప్రశంసలు పొందుతారు. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు ప్రస్తుతం చేస్తూ ఉన్న ఉద్యోగాన్ని వదిలివేసి వేరే ఉద్యోగానికి మారాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి కూడా బాగుంటుంది. కాకపోతే ఈ సమయంలో ఇది వరకు మీరు ఉద్యోగం మారాలి అనే ఆలోచన చేసి ఈ సమయంలో వేరే ఉద్యోగానికి మారాలి అని అనుకుంటే గనక బాగానే ఉంటుంది. కానీ మీకు మీ సహ ఉద్యోగులతో మిశ్రమ ఫలితాలు ఉండటం వలన, అంటే గొడవలు ఉండటం వలన వేరే ఉద్యోగాలలో కూడా ఇదే పరిస్థితి అక్కడ కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ గొడవల విషయంలో మీకు వేరే ఉద్యోగాలకు మారాలి అనేటటువంటి ప్రయత్నం చేయకండి. అయితే కేవలం ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి మాత్రమే ఈ విధంగా తోటి ఉద్యోగస్తులతో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ వేరే రంగాలలో ఉన్నవారికి ఆల్మోస్ట్ అంతా బాగానే ఉంటుంది. మీకు ఎలాంటి మిశ్రమ ఫలితాలు అస్సలు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క ఆర్థిక పరంగా చూసుకుంటే గనుక ఇది వరకు మీరు డబ్బులు ఎంత సంపాదించినా కూడా డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉండేవి. కానీ మీకు ఖర్చులు తగ్గి డబ్బులు చాలా చాలా విపరీతంగా సంపాదించగలుగుతారు. మీ ఆర్థిక స్థితి పూర్తిగా మెరుగుపడుతుంది. ఇక మీకు డబ్బుల విషయంలో ఎలాంటి లోటు అస్సలు కనిపించడం లేదు.
అలాగే మీరు ఏదైతే గతంలో మీరు కొనుగోలు చేయాలి అనే ఆలోచనలు చేసేవారో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు కోరుకునేవి అన్నీ కూడా కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా డబ్బులు బాగా సంపాదించుకోగలుగుతారు. ఎందుకు అని అంటే ఈ రాశివారు మీకు అనుకూలంగా రేపటి నుండి ఉంటుంది కాబట్టి, అదేవిధంగా మీరు ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది కాబట్టి మీరు ఏది కావాలి అన్నా అది కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉంటుంది. అది కూడా ఒక ఖరీదైన విలువైన వస్తువుని కొనుగోలు చేస్తారు. ఇక మనకు ఇక్కడ ఖరీదైన వాహనాలు అలాగే బంగారం కొనుగోలు చేసే అవకాశం బలంగా ఉంది. మీకు ఏది కొనుగోలు చేసినా అందులో నష్టం ఏమీ ఉండదు. ఖచ్చితంగా అందులో మీకు లాభం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అవకాశాన్ని వదిలిపెట్టకుండా వినియోగించుకోండి. విద్యార్థుల విషయంలో వారి విద్యాపరంగా చూసుకుంటే గనక విద్యార్థులకు వారి విద్యా జీవితంలో అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కాకపోతే మీరు ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే మీకు ఎంత అదృష్టం ఉన్నప్పటికీ కూడా మీరు కష్టపడి చదివితేనే ఆ అదృష్టం అనేది సక్సెస్ రూపంలో కనిపిస్తుంది. చదువుకోకుండా మాకు అదృష్టం ఉంది కదా, ఏదో విధంగా మార్క్స్ వచ్చేస్తాయి, మేము ఎగ్జామ్స్లో పాస్ అయిపోతాం అని అనుకుంటే పొరపాటే. అదృష్టం ఉన్నప్పటికీ కూడా మీరు ఎంత అయితే కష్టపడి చదువుకుంటారో దానికి రెట్టింపు విజయం అనేది తప్పకుండా సాధించగలుగుతారు. కాబట్టి విద్యార్థులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశి మహిళలకు ఎవరైతే బయటకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనే ఆలోచనలు చేస్తూ ఉన్నవారికి ఈ సమయం ఎంతో బాగా వారికి కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ఇక గతంలో మీకు ఉద్యోగం చేయాలి అని అనుకున్నప్పుడు ముఖ్యంగా బయటి వాళ్ళు ఏదైనా చిన్న చిన్న విషయాలలో మిమ్మల్ని బాధ పెడతారని, లేదా మీరు ఉద్యోగం చేస్తూ ఉంటే ఎవరైనా సరే మీకు అడ్డు చెప్పడం లాంటివి అన్నీ కూడా మీకు ఇదివరకు ఎక్కువగా జరుగుతూ ఉండేవి. కానీ ఇక నుంచి అలాంటివి ఏవి కూడా అస్సలు కనిపించడం లేదు. అందరూ కూడా మిమ్మల్ని బాగా అర్థం చేసుకొని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. మీరు ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు రెస్పెక్ట్ అనేది తప్పకుండా ఇస్తారు. అలాగే ఇంట్లో, బంధువులలో, సమాజంలో మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకుంటారు. అలాగే మీకు ఉండేటటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా గతంలో మీరు చేసిన అప్పులు అన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు ఈ సమయం అనేది ఎంతో బాగా కలిసి రాబోతూ ఉంది. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి.
ఇక ముఖ్యంగా ఈ రాశి వారికి మరో శుభప్రదమైనటువంటి విషయం ఏమిటి అంటే గనుక మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతూ ఉన్నారు. వారి రాక కారణంగానే మీరు అన్ని విషయాలలో సక్సెస్ని సాధించబోతూ ఉన్నారు. ఒక స్త్రీ అంటే ఆవిడ మీ జీవిత భాగస్వామియే కావచ్చు, లేదా మీ స్నేహితురాలే అవ్వచ్చు. ఎవరైనా సరే ఒక స్త్రీ కారణంగా అయితే మీరు విజయాలు అనేవి ఖచ్చితంగా సాధించబోతున్నారు. అంటే ఇక్కడ కొత్త వ్యక్తులే వస్తారు అని కాదు, గతంలో మీ జీవితంలో ఉన్న వ్యక్తులే కానివ్వండి, లేదా ఇదివరకు మీ నుంచి రిలేషన్ వద్దు అనుకుని వెళ్ళిపోయిన వారే అవ్వనివ్వండి, ఎవరైనా సరే ఆ స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం అనేది బాగా మారిపోతూ ఉంది. అంటే వారు మీ వెనకాలే ఉండి ప్రతి విషయంలో మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. మీరు ప్రతి పనిలో విజయం సాధించాలి అని వారు మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్క విషయంలో వారు మీకు ఐడియాస్ని ఇస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు ఎన్ని రోజుల నుంచి ఏవైతే విషయంలో మీరు విజయాలను పొందలేకపోయాము అని బాధపడుతూ ఉన్నారు, ఆ విషయాలలో మీకు ఒక్క స్త్రీ కారణంగా ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతారు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్టాన్ని మాత్రం మీరు వదిలిపెట్టకండి. ఒక స్త్రీ కారణంగా ఈ రాశివారు ఎంతో బాగా విజయాలను సాధించబోతూ ఉన్నారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.